హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో స్ట్రీట్ స్టైల్లో చికెన్ కబాబ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. బయట బండి మీద దొరికే చికెన్ కబాబ్ అయితే ఒకటే ఆయిల్లో చాలాసార్లు డీప్ ఫ్రై చేస్తూ ఉంటారనమాట. అలా డీప్ ఫ్రై చేయడం అయితే అంత మంచిది కాదండి. సో ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసి పెట్టండి. పిల్లోళ్ళైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. అలాగే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చికెన్తో చేసి పెట్టండి. వచ్చిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ఈ చికెన్ కబాబ్ పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగుంటుందండి. సో వీడియో చూశాక తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ చికెన్ కబాబ్ చేసుకోవడం కోసం చికెన్ అయితే కొద్దిగా పెద్ద ముక్కలుగా కొట్టించుకోవాలండి. కావాలంటే లెగ్ పీసుల్లాగా కూడా కొట్టించుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే కొద్దిగా మీడియం సైజులోనే కొట్టించుకున్నాను అనమాట. ఇలా కొట్టించుకున్న ముక్కల్ని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగేసి ఇప్పుడు అందులో ఒక 2 కోడిగుడ్లను కొట్టుకొని వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న చికెన్ అయితే 1 కేజీ ఉంటుందండి. కేజీకి 2 గుడ్లు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. అలాగే ఒక 2 స్పూన్లు శనగపిండి, ఇంకా ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే కనుక కార్న్ఫ్లోర్కి బదులుగా మైదా పిండి కూడా వాడుకోవచ్చండి. మైదా పిండి ఇష్టం లేని వాళ్ళు ఒక 2 స్పూన్లు బియ్యం పిండి వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు అందులోనే రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక చిన్న స్పూన్తో 2 స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఫైనల్గా ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా కబాబ్ పౌడర్ అని బయట మార్కెట్లో దొరుకుతుందన్నమాట. సో ఇలాంటిది ఒక 10 రూపీస్ ప్యాకెట్ తీసుకొని ఆ పౌడర్ మొత్తం వేసుకోవాలండి. ఈ పౌడర్ వేసుకోవటం వల్ల కబాబ్ అయితే మంచి కలర్ వస్తుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుందండి. మీకు దొరకలేదన్నా ఇంకా ఇష్టం లేదన్నా కూడా స్కిప్ చేసేయచ్చు అనమాట. ఇప్పుడు అందులోనే ఒక 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా తెల్ల నువ్వులు వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోండి. నా దగ్గర అయితే ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మసాలాలన్నీ ముక్కలకు పట్టేలాగా బాగా కలిపేసుకోవాలన్నమాట. కబాబ్లో నువ్వులు ఎందుకు వేస్తారని మీకు డౌట్ రావచ్చు అనమాట. ఇలా కొద్దిగా నువ్వులు వేసుకోవటం వల్ల మనం కబాబ్ తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ నువ్వులు తగులుతూ ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కూడా పిండేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఇలా నిమ్మరసం వేసుకోవటం వల్ల చికెన్ అయితే లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. మొత్తం ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 2 గంటల పాటు చికెన్ని బాగా నాననివ్వండి. 2 గంటల తర్వాత చికెన్ని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ వేసుకునేటప్పుడు మనం ముక్కలు వేసుకున్న తర్వాత ముక్కలు మునిగేలాగా ఆయిల్ వేసుకోండి, లేదంటే ముక్కలు అయితే సరిగ్గా ఫ్రై అవ్వవు అన్నమాట. సో ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ని మీడియం ఫ్లేమ్లోనే హీట్ చేసుకోవాలి. కొద్దిసేపటికైతే ఆయిల్ హీట్ ఎక్కుతుందనమాట. కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని మళ్ళీ ఒకసారి పైకి కిందికి కలిపేసి ఒక్కొక్క ముక్కని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ముక్కల్ని ఆయిల్లో వేసుకునేటప్పుడు ఒకేసారి ఎక్కువగా వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. అలాగే ఆయిల్లో వేసిన తర్వాత ఒకవైపు అయితే కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత గరిటెతో రెండో వైపుకు తిప్పుకుంటూ రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగే చికెన్ని గరిటెతో మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడైతే మొత్తం క్రిస్పీగా అయ్యేంత వరకు ఒక్కసారే డీప్ ఫ్రై చేసుకున్నానండి. మీరు కావాలంటే ముక్కలు ఫస్ట్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తీసేసి తర్వాత రెండోసారి కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు అనమాట. అలా డీప్ ఫ్రై చేసుకున్నారంటే ముక్కలు అయితే బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. కొద్దిసేపటికి ముక్కలైతే ఇలా కలర్ చేంజ్ అయిపోతాయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత గరిటెతో తీసేసి టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి వేసేసుకోండి. మిగిలిన ముక్కల్ని కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. మనం చికెన్ ముక్కల్ని ఆయిల్లో వేసుకున్న తర్వాత కూడా మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకుంటేనే చికెన్ బాగా ఫ్రై అవుతుందన్నమాట. చూసారు కదండి, చికెన్ కబాబ్ చేసుకోవడం అయితే చాలా సింపుల్ కదా. ఇంట్లోనే ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. సో ఇప్పటి నుంచైనా బయట నుంచి తెచ్చుకోకుండా ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసుకోండి. చాలా చాలా బాగా వస్తుందన్నమాట. ఏదైనా కూడా ఇంట్లో ట్రై చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎవరైనా కూడా పుట్టుకతో అన్నీ నేర్చుకొని రారు కదా, ఏదైనా ట్రై చేస్తుంటేనే వస్తుందండి. సో మీరు కూడా ఈ వీడియో చూశాక ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. ట్రై చేస్తే మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియోస్ ఇంకొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అయ్యి నాకు కూడా హెల్ప్ అవుతుందండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా యూజ్ అవుతుందనుకుంటే షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. వీడియోనైతే చివరి వరకు చూసినందుకు thank you so much అండి. Bye bye. అలాగే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఛానల్ పైన క్లిక్ చేశారంటే ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ అయితే కనపడతాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. Thank you.